లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్ర కార్యాలయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన జనరల్ బాడీ మీటింగ్ కార్యక్రమానికి హాజరైన సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ సమావేశం మన జాతీయ అధ్యక్షులు శ్రీ నీలేష్ భాయ్ జోషి, దీపక్ సార్ మరియు మోయాజ్ సార్ మార్గదర్శకత్వం, వారి విలువైన సలహాలు మరియు సూచనలతో విజయవంతంగా నిర్వహించబడింది. ఈరోజు జరిగిన ఈ మీటింగ్లో మన ఆర్గనైజేషన్ తరఫున సభ్యులు కొన్ని ముఖ్యమైన సూచనలు, సలహాలు తెలియజేశారు.
మన
రాబోయే డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మన United Noble Human Rights Committee చేపట్టబోయే కార్యక్రమాలపై విస్తృతంగా చర్చించడం జరిగింది.
అధ్యక్షురాలు
చలికాలం దృష్ట్యా ఆ రోజు అనాథాశ్రమం మరియు వృద్ధాశ్రమంలో ఆశ్రయం పొందుతున్న వారికి దుప్పట్లు మరియు పండ్ల పంపిణీ చేయాలనే ప్రతిపాదనను సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు.
మన తింటారు సార్ అట్లా కూడా.
మన ఆర్గనైజేషన్ చేపట్టబోయే ఈ మానవతా కార్యక్రమాల నిర్వహణకు అవసరమైన వనరుల కోసం సభ్యులందరినీ తమ వంతు సహకారంగా ఆర్థిక సహాయం, డొనేషన్ అందించాలని వినమ్రంగా కోరుతున్నాము.
ఎందుకంటే చాలా మంది పెట్టించారు అక్కడ.
Telangana state president doctor Mohammed Zaheer Iqbal.
నేనేమంటున్నా ఫుడ్డే వాళ్ళకు పెడితే అయిపోతుంది అని.
థర్టీ బ్లాంకెట్స్ కూడా
మేడం కూడా వండిస్తుంది, మనం అన్ని తీసుకుపోయి
థర్టీ బ్లాంకెట్స్ సిక్స్ థౌసండ్ కూడా
నన్ను నాన్ వెజ్ పెట్టిస్తారు.
ఒక పది పదిహేను శాఖలు
ముసలి
వస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీరే కాకపోవచ్చు, మీరే కాకపోవచ్చు, మీరే కాకపోవచ్చు,
ఎవరైనా కానీ
బ్లాంకెట్స్ not bad.
పోనీ ఒక పని చేద్దాం మేడం. Sir ఇప్పుడు ఇప్పుడైనా సరే ఇప్పుడు మనం ఎక్కడైతే డొనేట్ చేద్దాం అనుకుంటున్నామో ఒక్కసారి ఆ ఏరియా పరిశీలించండి. వెళ్ళి చూడండి అలా ఎట్లా ఉంటుంది,
ఉన్నారు సార్.
మన మన
వాళ్ళ ఉండే తీరు ఎట్లా ఉంటుంది మేడం.
లేదు మేడం, లేదు అక్కడ.
మన మేడం ఏదైతే ఉన్నారో, మహిళా జిల్లా అధ్యక్షురాలు ఏదైతే ఉన్నారో వాళ్ళు రన్ చేస్తున్నారు అది అపర్ణ మేడం అని.
మేము మాకు చూసినాం, మేము
మేము చూసినాము, నువ్వు ఒక్కడ చూడలే కదా, చూపిస్తాం.
మేము పోయినాము. మీకు అవగాహన ఉంటే ఓకే పర్లేదు, అంటే తెలుస్తుంది అనమాట. ఏంది ఏదైతే ఫుడ్ విషయంలో కూడా ఏం పెడదాము, వాళ్ళు ఏం తింటున్నారు ఏందని.
చూసినా ఫుడ్ అన్ని తింటారు వాళ్ళు.
అన్ని తింటారు, అన్ని తింటారు వాళ్ళు, మనలాగానే వాళ్ళు కూడా.
అయితే ఇప్పుడు జడ్జి మేడంనే పిలిచినాం అనుకోండి, ఆమె చేతుల ద్వారా ఇయ్యనీకి వస్తే ఫుడ్ ఇయ్యనీకి రాదు.
కంటిన్యూషన్ సార్.
ఫుడ్ వాళ్ళు వండి మన తింటారు సార్ అట్లా కూడా. ఎందుకంటే చాలా మంది పెట్టించారు అక్కడ, నేను చూసిన.
ఓకే, ఇప్పుడు మనము జడ్జి మేడం పిలిపించా మనం ఖాళీ పుట్టిగానే పంపించాల్సి వస్తుంది. ఈ ఫ్రూట్స్ ఇస్తే ఏంటంటే ఫ్రూట్స్ ఇచ్చినట్టు చేతుల మీద మనం ఇవ్వాల్సిన అవసరం లేకుండా రెస్పెక్ట్ ఇవ్వని చెప్పారు.
ఆమె చేతులతో ఇచ్చినట్టు ఫ్రూట్సే కరెక్ట్ లేదు.
అవే బనానా అవి తీసుకుంటే యాపిల్స్, బనానా
మా ఆదర్శం మేడం, మహిళా మహిళా టీం మాకు ఆదర్శం.
తీసుకుంటాం.
రండి
నువ్వు వెళ్ళు.
నే నాకెందుకు
రండి
ఇద్దరు ఇద్దరు
పెడతామేమో.
ఓ మేడం, ఏం కాదు కానీ
ఉండి ఇద్దరు
బాగుండండి
ఏ ఎందుకండి ఇప్పుడు ఎందుకు సార్ మాకు వద్దు.
వన్ బై వన్.
రండి మేడం, ఇంకా
మాకెందుకన్నా?
మీ గౌరవార్థం మేడం, అంతే.
యాక్టివిటీస్.
Thank you.
ఏక్ మినిట్, ఏక్ మినిట్.
వర్క్ ఫాస్ట్గా చేయాలి సార్,
అందరు సపోర్ట్ ఉంటే ఫాస్ట్ అవుతుంది.
ఫాస్ట్గా చేయాలి అందరు కలిసి.
మీరు నర్సపురేనా?
ఏం కదా, కరీంనగర్ మేడం.
కరీంనగర్ నుంచి వచ్చారు వాళ్ళు. కరీంనగర్లో మంచి టీం ఏర్పాటు చేయండి, మేము కూడా వస్తాం.
ఇంకా టూ మెంబ ఇంకా ఫోర్ మెంబర్స్ వచ్చిర్రా?
మిమ్మల్ని చూసి ఆదర్శంగా తీసుకుంటాం.
మీకు సపోర్ట్ ఫుల్ చేస్తాం.
కరీంనగర్
మీరైతే number.
Fast fast area madam అది.
కరీంనగర్ ఆదర్శంగా తీసుకుంటాం. కరీంనగర్.
Four members. Four members.